Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G update YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మనకి ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో సీఎం revanth reddy గారు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో, మేము అధికారంలోకి వస్తే కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని, సో ఇక అదే బాటలో ఇక ఇప్పుడు పంపిణీ చేస్తున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను పూర్తిగా పంపిణీ చేసిన తర్వాత ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి దాదాపు అక్టోబర్ నెల రెండు లేదంటే నాలుగో తారీఖు వరకు ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ పెన్షన్ డబ్బులను మొత్తం పూర్తిగానైతే పంపిణీ చేసిన వెంటనే తర్వాత మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి నిజమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన telagana కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు విడుదల చేయాలని ఇక్కడ భారీగానైతే నిధుల సర్దు సర్దుబాటు కోసం ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఇప్పటివరకే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఎన్నికల సమయం అనేది ముగిసిన తర్వాత ఒక నెల నుంచే మనకి తెలంగాణలో కొత్త పెన్షన్లు అమలయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ పెన్షన్లకు ముందే కొత్త పెన్షన్ డబ్బులు కూడా అమలు అవడానికి ఇక్కడ మనకి భారీగానైతే ఛాన్సెస్ అయితే ఉండవచ్చని మనకి ప్రముఖ మీడియా వార్తలలో రావడం అయితే జరిగింది సమాచారం. ఇక మన తెలంగాణలో ఈరోజు కూడా ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఏ ఏ జిల్లాలలో మన telagana రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందో పెన్షన్ డబ్బులను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక రెండోది, telagana రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఎప్పటి నుంచి ఎవరెవరికి పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడడం కాకుండా మన ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లో అయితే పెట్టుకొని వీడియోని తప్పకుండా లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లోకి వచ్చినట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పదకొండు పదకొండు నుంచి పన్నెండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి, ఎయిడ్స్, వికలాంగులు వంటి అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్లు ఇప్పుడు ఏవైతే రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల పదహారు రూపాయలు, ఎవరైతే ఇప్పుడు నాలుగు వేల పదహారు రూపాయలు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన telagana రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయనున్నట్లు కీలకమైన అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో ఏదైతే పంపిణీ చేసిన వెంటనే తర్వాత మన telagana రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయనున్నట్లుగా సమాచారం అయితే మనకైతే రావడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగానే మన తెలంగాణలో మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి దాదాపు ముప్పై వేల రూపాయలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ మహాలక్ష్మి కొత్త పథకం ఇటు కొత్త పెన్షన్ల పథకాలను రిలీజ్ చేయాలని ఇక్కడ భారీ ఎత్తుననైతే ధర్నాలు అనేది చేయడం అయితే జరుగుతుంది మందకృష్ణ గారు. ఇక దాని దాంతో పాటుగా మనకి జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఇక ఈ కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం భారీగానైతే మనకి ఒక నెల రెండు నెలలలో రిలీజ్ అవ్వడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కొత్త అర్హతల జాబితా పంపిణీ చేసిన వెంటనే తర్వాత మనకి కొత్త పెన్షన్ డబ్బులు ఈ మహాలక్ష్మి పథకం కింద డబ్బులను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని మనకి ఇక్కడ భారీ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక డబ్బులు బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకొని రెడీగా ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వాలు అయితే హెచ్చరికలు జారీ చేయడం అయితే జరిగింది. ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.